ఒకరోజు డబ్బుకి మరియు మెదడుకి మధ్య ఒక వాగ్వాదం జరుగుతుంది. ఆర్గ్యుమెంట్ చేసుకుంటాయి ఒకదానికొకటి. నేను గొప్ప అంటే నేను గొప్ప అని ఒకరికొకరు వాదించుకుంటూ ఉంటాయి. అందులో డబ్బు ఈ విధంగా అంటది, ఓ మెదడు, నువ్వు ఎంత తెలివైన వాడివైనా సరే నేను లేకుండా జీవితం అసంపూర్తిగా ఉంటుంది. నేను సౌకర్యం, విలాసం, గౌరవం అందించగలను. నేను ఎక్కడుంటే అక్కడ సమాజం గౌరవిస్తుంది అని చెప్తుంది. దానికి మెదడేం చెప్తుందంటే, హహ, కానీ నేను లేకుంటే నువ్వు ఏమీ చేయలేవు. నేను లేకుండా నిన్ను సంపాదించేదెవరు? తెలివితేటలు లేని వ్యక్తి ఎంత డబ్బు సంపాదించినా అది త్వరలోనే పోతుంది. కానీ తెలివైన వాడు నన్ను సంపాదించడమే కాకుండా నిన్ను పెంచుకోవడము కూడా అని సమాధానమిస్తుంది. దానికి డబ్బు, అది నిజమే, కానీ నేను లేకుండా నీకు కూడా కష్టమేలే. విద్య, పరిశోధన, ఆవిష్కరణలు, ఏదన్నా బిజినెస్ కానీ నేను లేని పని జరగదు. ఇంకా జీవనావసరాలు చూస్తే భోజనము, నివాసం, వైద్యం అన్నీ నాపైనే ఆధారపడాలని సమాధానం ఇస్తుంది. దానికి మెదడు, కానీ ఒకప్పుడు డబ్బుపైనే ఆధారపడడం మనుషులకు స్వార్థపరులను చేస్తుంది. తెలివితేటలుంటే మంచి నిర్ణయాలు తీసుకోగలం, మంచి సంబంధాలు ఏర్పరచుకోగలం, డబ్బు మించిన ఆనందాన్ని పొందగలం అని మెదడు సమాధానం చెప్తుంది. దానికి డబ్బు, అయినా ఈ రోజుల్లో డబ్బున్న వాళ్ళకే ఎక్కువ గౌరవం. ఒక్క తెలివి తక్కువ ధనవంతుడి కంటే ఒక తెలివైన పేదవాడికి సమాజంలో అంతగా గుర్తింపు ఉండదు. విజయం బ్యాంక్ బ్యాలెన్స్లో కొలుస్తున్నారు, తెలివితేటలతో కాదు అని హాస్యాస్పదంగా సమాధానం ఇస్తుంది డబ్బు. దానికి మెదడు ఈ విధంగా సమాధానం చెప్తుంది, నిజమే, కానీ చరిత్రలో గొప్ప ఆలోచనాపరులు, శాస్త్రవేత్తలు, మార్గదర్శకులను మనం ఎక్కువగా గుర్తుపెట్టుకుంటాం. ఐన్స్టీన్, బుద్ధుడు, ఇతర గొప్ప నాయకులు డబ్బుతో కాకుండా తమ ఆలోచనలతో ప్రపంచాన్ని మార్చారని సమాధానం చెప్తుంది. దానికి డబ్బు, కానీ వాళ్ళకి కూడా మనం అవసరమేలే. తెలివితేటలతో నిన్ను పోషించలేవు, ఆకలి తీర్చలేరు, కలలను నెరవేర్చుకోలేరు. డబ్బు తెలివితేటలు రెండూ సమతుల్యంగా ఉండాలనేసి చివరగా డబ్బు సమతుల్యంగా మాట్లాడుతుంది. అప్పుడు దానికి మెదడు ఏకీభవించి, సరే అంగీకరిస్తాను, డబ్బు అవసరం, కానీ తెలివితేటలు లేకుంటే అది కేవలం ఒక కాగితం ముక్క మాత్రమే. తెలివిగా పనిచేస్తేనే నిజమైన విజయాన్ని సాధించగలమని మెదడు సమాధానం చెబుతుంది. ఈ విధంగా వీళ్ళిద్దరికీ ఆర్గ్యుమెంట్ అనేది ముగుస్తుంది.
అప్పుడు ఇద్దరూ కలిసి బుద్ధిగా సంపాదించు, తెలివిగా ఖర్చు చేయు, సంతోషంగా జీవించు అనేసి కన్క్లూజన్ అయితే ఇస్తాయి అన్నమాట.
చూశారు కదండి, ఈ మంచి కథలో ఒక చిన్న మెసేజ్ అనేది ఉంది. సో అలాగే డబ్బు శక్తి కావచ్చు, కానీ జ్ఞానం అనేది సంపత్తి. డబ్బును తెలివిగా ఖర్చు చేయండి, బుద్ధిగా వాడండి. అది రేపు మన భవిష్యత్తుకి చాలా యూజ్ అవుతుంది. డబ్బు అనేది చెట్ల మీద పెరగదు, కానీ జ్ఞానంతో ఖచ్చితంగా పెరుగుతుంది. మీరు ఎంత ఎక్కువ నేర్చుకుంటారో అంత ఎక్కువ సంపాదిస్తారు. ఈరోజు మీరు పొదుపు చేస్తే రేపు మిమ్మల్ని అది కాపాడుతుంది. డబ్బుని భవిష్యత్తు కోసం నిల్వ చేయండి, ఎందుకంటే మీ భవిష్యత్తు అనేది చాలా ముఖ్యం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.